ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరొక అంశాన్ని ధ్యానిద్దామండి. కాదనలేడు మన ప్రభు అనే అంశంపై కొద్ది నిమిషంలో ధ్యానించాలని ఆశిస్తున్నాను. యేసు ప్రభులు వారి యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని యేసయ్య కాదనలేదు. యాయీరు తన కుమార్తె విషయంలో తన ఇంటికి రమ్మని యేసయ్యను బ్రతిమాలితే ఆ విషయంలో కూడా ఆయన కాదనలేదు. వారింటికి వెళ్ళి తన యొక్క కుమార్తెను స్వస్థపరిచాడు. ఎమ్మాయి గ్రామం గుండా వెళ్తున్న ఇద్దరు మనుషుల వద్దకు యేసుప్రభుల వారే వెళ్ళి వారి సందేహాలను తీర్చిన తర్వాత, వారు గ్రామంలోకి వచ్చిన తర్వాత వారు మాతో కూడా ఉండమని యేసయ్యని అడిగితే ఆయన కాదనలేకపోయాడు, వారితో ఉన్నాడు. గుడ్డు బర్తిమయి దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అడిగితే ఆయన ఆ విషయంలో కూడా కాదనలేకపోయాడు, అతనును స్వస్థపరిచాడు. పక్షవాయువు గల వానిని, కుష్ఠరోగం గల వానిని, ఇలా అనేక మందిని వారి యొక్క విజ్ఞాపనలు, వారి యొక్క మొరలను కాదనలేకపోయాడు. మరియా మార్త యేసు ప్రభును తన తమ్ముడు లాజరు విషయంలో వారి వద్దకు రమ్మంటే అప్పుడు కూడా యేసయ్య కాదనలేకపోయాడు, వచ్చాడు, లాజర్ను మరి మరణం నుంచి లేవనెత్తాడు. అప్పటికీ ఎప్పటికీ యేసు ప్రభులు వారు మనలను మన మొరలను కాదనలేదు. ఒకవేళ కాదన్నాడు అంటే అది దేవుని చిత్తంలో లేదు గనుకనే. ఆయనని ఎంతగా అడిగినా, మొర్రపెట్టినా, గోజాడినా మనకు జవాబు రాదు. అంతేకాదు, అది మనకి ఇవ్వడానికి ఆయనకి ఇష్టం లేదు అన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలను మన విన్నపములను దేవుడు ఎప్పుడు కూడా కాదనలేదు. అయితే యేసు ప్రభులు వారు కూడా మనల్ని ఏం అడిగినా మనం కూడా కాదనలేని స్థితిలో మనం ఉన్నామా అన్న విషయాన్ని కూడా మనం ఒకసారి ధ్యానం చేద్దామండి. ఒకసారి యేసు ప్రభు శిష్యుడైన పేతురు విషయంలో ఆలోచిస్తే లూకా సువార్త ఐదో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు మనం గమనించినట్లయితే, పేతురును వారితో ఉన్నవారును చేపలు పట్టుటకు రాత్రంతయు ప్రయాసపడిరి, చేపలు దొరకలేదు. ఉదయమున వారు నిరాశతో వలలు కడుగుకొనుచుండగా యేసు ప్రభులు వారు వారి వద్దకు వచ్చి పేతురు దోణిలో కూర్చున్నాడు. పేతురు అప్పుడు కూడా కాదనలేదు. దోణిని కొంచెం లోపలికి పోనీయమని పేతురుని అడిగితే అప్పుడు కూడా పేతురు యేసు యొక్క మాటను కాదనలేదు. అప్పటికీ పేతురు అలసిపోయాడు, నిరాశ నిస్పృహలో ఉన్నాడు. అలాంటి సమయంలో కూడా దేవుని మాటను కాదనలేకపోయాడు. యేసుప్రభు దోణిలో నుండి జనసమూహమునకు బోధించిన తర్వాత పేతురుతో, నీవు దోణిని లోతుకు నడిపించి చేపల పట్టుటకు వలలు వేయడని చెప్పాడు. అప్పుడు కూడా పేతురు దేవుని మాటను కాదనలేదండి. రాత్రంతయు ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినా నీ మాట చెప్పిన వలలు వేతుమని వలవేశాడు. విస్తారమైన చేపలు పడినవి. చేపలు విస్తారంగా వలలో పడినందున వేరొకరి సహాయంతో రెండు దోణుల్లో చేపలతో నింపిరి. ప్రియా దేవుని బిడ్డలారా, పేతురు జీవితం కూడా మనం ఎదుర్కొన్న పరిస్థితుల వలె ఉంటుంది. అనుకున్నది జరగలేదు. చాలా డిప్రెషన్లో ఉన్నాడు. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఫలితం లేదు. కుటుంబ పోషణ నిమిత్తము ఆ చేపల మీద ఆధారపడిన వ్యక్తికి చేపలు పడలేదు. దిగులుతో వలలు కడుక్కుంటున్నారు. అలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా దేవుని మాటను కాదనలేదు. ఏ మాటకు కాదనలేదు. తన దోణిలో చోటిచ్చాడు, తన హృదయంలో చోటిచ్చాడు. యేసయ్య మాటకు విలువనిచ్చాడు. అందుకే గొప్ప అద్భుతాన్ని చూశాడు. దేవుని ప్రియబిడ్డగా ఉన్నాడు. యేసుప్రభు ప్రేమించిన శిష్యుల్లో ఒకడయ్యాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మన దేవుడు ఏ సమయంలోనైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనలను మన మొరలను కాదనలేడు. అయితే ఎప్పుడు ఇదే కొనసాగాల? ఒక్కోసారి యేసయ్య కూడా నీవు నేను ఆయన మాట వినాలని కోరుకుంటాడు కదా. అలానే పేతురు విషయంలో కోరుకున్నాడు. పేతురు విన్నాడు. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, పేతురు సంతోషంగా ఉండే గడియల్లో దేవుడు ఆయన వద్దకు వెళ్ళలేదు. నిరాశలో ఉన్న సమయంలో వెళ్ళి నా మాట విను, నువ్వు అద్భుతాలు చూస్తావన్నాడు. మనం కూడా ఆయన మాటలు విందాం, ఆయన ఆజ్ఞలను గ్రహించుదాం. ఆయన మెల్లనైన స్వరాన్ని వినగలిగే స్థితిలో ఇప్పుడు ఎప్పుడు మనం ఉందామండి. పేతురు తన జీవిత నావలో యేసయ్యకు చోటిచ్చినట్లుగా మనం కూడా మన జీవిత నావలో ఎల్లప్పుడూ చోటిద్దాం. విస్తారమైన దీవెనలతో మనల్ని నింపేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అట్టి రీతిగా ఉంచి దేవుని యొక్క అద్భుతాలు చూచే బాధ్యతను మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్.